ప్రముఖ హీరోయిన్ Samantha కు ఓ వైద్యుడు షాక్ ఇచ్చాడు. సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఆ వైద్యుడు Samantha గురించి షాకింగ్ కమెంట్స్ చేస్తూ ఆవిడపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఏ విషయమైనా తెలియకపోతే తెలియనట్లు నోరు మూసుకొని ఉండాలి, అంతేగాని ఆరోగ్యం విషయంలో అజ్ఞానాన్ని పంచకూడదు అంటూ ఆయన సోషల్ మీడియా వేదికగా Samantha మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఆ వైద్యుడికి Samantha తనదైన శైలిలో రిప్లై ఇచ్చారు. ఒక సెలబ్రిటీని టార్గెట్ చేసి నువ్వు సెలబ్రిటీవి అవ్వాలనుకుంటున్నావు, అంతే తప్ప నాకు డాక్టర్ పంచినటువంటి పరిజ్ఞానాన్నే నేను అందరితో పంచుకోవాలనుకున్నాను అంటూ Samantha రిప్లై ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఆ వైద్యుడు ఎవరు, ఆ వైద్యుడు ఎందుకు Samantha ను టార్గెట్ చేశాడు, Samantha ఆ వైద్యుడికి ఎందుకు రిప్లై ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్ నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్, ఒక వైద్యుడు సోషల్ మీడియా వేదికగా చేసుకొని Samantha గారిని టార్గెట్ చేస్తూ ఆవిడ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మీకు ఏదైనా విషయం తెలియకపోతే తెలియనట్లు నోరు మూసుకొని ఉండాలి, అంతేగాని ఆరోగ్యం విషయంలో అజ్ఞానాన్ని పంచకూడదు అంటూ సోషల్ మీడియా వేదికగా Samantha మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో Samantha గారు ఆ వైద్యుడికి రిప్లై ఇస్తూ, నేను ఒక సెలబ్రిటీని, నన్ను టార్గెట్ చేస్తూ నువ్వు సెలబ్రిటీ అవ్వాలనుకున్నావు, నేను ఏదైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీడియో పంచాలనుకున్నానో అది నాకు డాక్టర్ షేర్ చేసినటువంటి పరిజ్ఞానాన్ని నేను అందరికీ పంచాలనుకున్నా తప్పితే ఇంకేమీ లేదు అన్నట్లుగా ఆవిడ రిప్లై చేయాల్సి వచ్చింది. ఇంతకీ ఆ వైద్యుడు ఎవరు, ఆ వైద్యుడు ఎందుకు Samantha ను టార్గెట్ చేశారు? Samantha నిజంగా చాలా వాటికి సైలెంట్గా ఉండేటువంటి Samantha ఈ పోస్ట్కి ఎందుకు రిప్లై చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏం చెప్తారు?
Samantha యాక్చువల్లీ మన హీరోయిన్గా ఎంత పరి పరిచయమో social media influencer, like you know తన ఇన్స్టాకి కొన్ని లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ ఆమె కూడా చాలా బ్యాగ్స్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, లగ్జరీ ఐటమ్స్, సన్ గ్లాసెస్ ఇలాంటివి బోల్డ్ అనేవి కూడా ప్రమోట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ అది తన తనకి ఇష్టం. అలాగే ఈ మధ్య కాలంలో ఏం చేస్తుందంటే, తనకి ఎప్పుడైతే మైసైటిస్ వచ్చిందో దాని హెల్త్ గురించి ఒక హెల్త్ పాడ్కాస్ట్ ఒకటి పెట్టి ఆ వైద్యం గురించి అవగాహన కల్పిస్తూ ఉంది అందరికీ. అంటే తను ఒక సెలబ్రిటీనని కాకుండా ఒక సామాన్యులు రానే ఆవిడ అది చేస్తుంది. ఎందుకు అంటే నన్ను ఇంతమంది ఫాలో అవుతున్నారు కదా, నాకు వచ్చింది ఒక అరుదైన వ్యాధి, దీ ఈ వ్యాధి బారిన పడితే చాలామంది లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో, లేకపోతే కోట్లు ఖర్చు పెట్టాలేమో, ఇంకేమన్నా అవుద్దేమో, అదవుతుందేమో అని చాలామంది భయపడుతున్నారు. ఆ మధ్యకాలంలో కూడా మన ఆర్టిస్ట్ ఒక అమ్మాయి, దంగల్ సినిమాలో నటించిన ఒక అమ్మాయి చనిపోయింది దాంట్లో ఇది మైసైటిస్ వల్లే.
అవును.
ఆమెకి డెర్మాటోమైసైటిస్లో చాలా రేర్గా కొన్ని లక్షల్లో ఒకరికి వచ్చేటువంటి రేర్ డిసీజ్ వస్తే ఆవిడ పాపం దాన్ని వైద్యం చేయించుకొని చనిపోయింది. చాలామంది దీన్ని వైద్యం చేయించుకోవాలనుకున్నా కూడా ఎక్కువ ఎక్స్పెన్సెస్ అవుతున్న కొద్దీ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక అలా వదిలేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ తను వైద్యం చేసుకుంటూనే వాళ్ళకి ఒక అవగాహన కల్పిస్తుంది. సో రీసెంట్లీ ఆ పోడ్కాస్ట్లో తన డాక్టర్ ఏం చెప్పారంటే డాండాలియన్ అనే ఒక మొక్క గురించి ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు Samantha కూడా దాని గురించి మాట్లాడింది. అంటే episode one two three four five అట్లా కొన్ని ఎపిసోడ్స్ చేస్తా అనుకోకుండా డాండాలియన్ గురించి వచ్చింది.
ఓకే
ఇకపోతే the liver doctor, the liver doc అనే అని పేరు, డాక్టర్ యాబీ ఫిలిప్స్ అతని పేరు.
ఓకే
the liver dock అని చెప్పేసి లివర్ గురించి నేను లివర్ డాక్టర్ని, డాక్టర్ లివర్ అన్నట్లుగా ఆయన సోషల్ మీడియాలో అకౌంట్స్ క్రియేట్ చేస్తా యూట్యూబ్లోనూ తన వీడియోస్ చూడొచ్చు, అలాగే ఇన్స్టాలోను ఎక్స్లోను అన్నిట్లోనూ ఉన్నాడు యాక్టివ్గా, ఫేస్బుక్లోను కూడా.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు.
ఎప్పటికప్పుడు లివర్ గురించి, లివర్ ఫంక్షనింగ్ గురించి, ఇవన్నిటి గురించి తను జనాలకు చెప్తా ఉన్నాడు.
ఓకే.
అలా పనిలో పనిగా Samantha వీడియో చూశాడు. లివర్ డిటాక్స్ డిటాక్స్ చేసుకోవడానికి అని చెప్పేసి డాండెలియన్ మొక్క బాగా పనిచేస్తుంది అని ఆ డాక్టర్ Samantha కి చెప్పగా Samantha దాని గురించి ప్రచారం చేసింది. ఇక ఇతను ఏమన్నాడంటే డాండెలియన్ అనేది మూత్ర విసర్జన ఫ్రీగా అవ్వడానికి ఉపయోగించే మొక్క, లివర్ డిటాక్సిఫికేషన్ కోసం కాదు. నువ్వు ఆ మొక్క తీసుకుంటే చాలా ఫ్రీగా యూరిన్ అవుతే లివర్ క్లీన్ అయింది అని మీరు అనుకుంటున్నారు, అది పొరపాటు, అదేం లేదు. అది కిడ్నీలని క్లీన్ చేసేసి నీట్గా మూత్ర విసర్జన ఫ్రీ అవుతుంది. తెలియకపోతే తెలవనట్టు ఉండండి, అంతేగాని జనాలని ఇది చేయకండి,
జనాలకి అజ్ఞానాన్ని పంచకండి.
నెక్స్ట్ మిమ్మల్ని ఫాలో అయ్యే ఈ మిలియన్ల ఫాలోవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డాండెలియన్ మొక్క తింటారేమో, అది ఆరోగ్యానికి మంచిదని ఎక్కడా రుజువు కాలేదు ఇప్పటి వరకు. దాని గురించి యాక్చువల్గా అది ఉంది, ఆయుర్వేదంలో అడు అరుదుగా వాడతారు, కానీ అది మంచిది, తినొచ్చు, అందరు తినొచ్చు, ఆనందంగా లివర్ని క్లీన్ చేసుకోవచ్చు అని ఎక్కడా లేదు. మీరు అదే చెప్పాడు, కానీ అయినప్పటికీ కూడా అది ఇప్పుడు కొన్ని కొన్ని ఒంటికి బాగానే పనిచేస్తాయి ఏమో, కానీ అది మంచిది అని ఎక్కడ నిర్ధారణ కాల.
దాన్ని అతను కూడా చెప్పాడు కదా.
ఫర్ ఎగ్జాంపుల్ కరోనా టైంలో డాక్టర్ ఆనందయ్య నాటు మందు ఉంది, అవునా? అది నిజంగా పనిచేస్తుంది చాలామందికి, వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు. అయినప్పటికీ సైంటిఫిక్గా దానికి ఎవడు సర్టిఫికేట్ ఇవ్వాల, రైట్? అట్లాగే ఈ మొక్క కూడా కొంతమంది అరుదుగా వాడుతున్నారు, కానీ సైంటిఫిక్గా ఇది పలానా దానికి ఉపయోగించవచ్చు అని ఎవరు స్టాంప్ వేసి నిర్ధారణ చేయాల. ఇతను ఈ బేసికలీ ఈ మన సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండే డాక్టర్స్ అందరూ ఇలాగే వాదిస్తారు. ఆయుర్వేదాన్ని ఎప్పుడూ అపోజ్ చేస్తూనే ఉంటారు వాళ్ళు, ప్రతిదాన్ని కూడా.
అవును.
అది ఈ శాస్త్రీయంగా రుజువు కాలేదు, అది అట్లా కాదు ఇట్లా కాదు, ఎంతసేపు వాళ్ళు మన ఇంగ్లీష్ మందులనే ప్రచారం చేస్తూ ఉంటారు. ఈవెన్ కరోనా టైంలో కూడా అంతే కదా. ఇప్పుడు పతంజలి వాళ్ళు ఏదో తీసుకొచ్చారు, దాన్ని వెనక్కి నెట్టి పడేశారు. డాక్టర్ ఆనంద్ అయితే అసలు ఇంకా తొక్కి పడేశారు, ఎవడో తీసుకొచ్చి వాడిని చంపేసి దీనివల్లే చచ్చిపోయాడు అని చెప్పి కూడా చెప్పారు.
ఇవి ఉంటాయి కొన్ని కొన్ని అంతే. ఎంతసేపు ఇంగ్లీష్ మందులు ఇది ఒక పెద్ద మాఫియాలే, దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, అది మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ అయిపోతుంది. సో అలా చూసుకుంటే వీళ్ళు ఎప్పుడు అపోజ్ చేస్తూనే ఉంటారు, అలా అపోజ్ చేశాడు. అది దేనికో పనిచేస్తుందని చెప్పకనే ఈయన చెప్పినప్పటికీ కూడా దానికి సర్టిఫికేట్ లేదు, నిర్ధారణ కాలేదు, అది హానికరమో మంచిదో కూడా తెలియదు, ఎలా వాడతారు, ఒకవేళ హానికరం అయితే అంతమంది ప్రాణాలు పోతాయి కదా, నీ మాట నమ్మి ఎవడో డాండలేను మొక్క తెచ్చి తిన్నాడు అనుకోండి, లివర్ క్లీన్ అయిద్ది అనుకోని, వాడికి ఇంకేమైనా సమస్య వస్తే మీరెవరు బాధ్యులు అని చెప్పేసి ఆయన ఓ అసలు ఇట్లాంటివి ప్రమోట్ చేసినందుకు Samantha ను తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి అని చెప్పి ఇష్టం ఉన్నట్టు వాగాడు. నెక్స్ట్ ఇప్పుడు Samantha కూడా ముందుకు వచ్చింది, మళ్ళీ తను ఒక పోస్ట్ పెట్టింది, ఒరే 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 డాక్టరు నువ్వు ఏదో చెప్పావు కరెక్టే, బాగానే ఉంది, పద్ధతిగానే ఉంది, నువ్వు లివర్ డాక్టర్వి, నేను ఒప్పుకుంటా నువ్వు లివర్ డాక్టర్వే, లివర్ గురించి నీకు తెలిసినంత నాకు ఎవరు తెలియదని నువ్వు అనుకుంటున్నావు. నాకు వైద్యం చేసే డాక్టర్ కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్, అవునా? నీకేమైనా అపోజిట్స్ అంటే ఆవిడ చెప్పింది నీకు నచ్చలేదు అంటే నువ్వు ఆవిడతో డిబేట్ పెట్టుకో, ఇదేంటండి మీరు ఎలా వాడతారంటే అవును ఇది ఇలాగే వాడొచ్చని ఆమె చెప్తుంది, కాదని నువ్వు మీరిద్దరు డిబేట్ పెట్టుకోండి, మధ్యలో నా జోలికి ఎందుకు వచ్చావురా గాడిద, నా పోస్ట్ని తీసుకెళ్ళి నువ్వు ఎందుకు అలా పెట్టావు. అండ్ నెక్స్ట్ ఆవిడకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్. అండ్ ఇంకొకటి, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే వైద్యం తీసుకోవడం నేనేమన్నా అమాయకురాలనా? నేను అమాయకురాలని కాదు, నేను పది చోట్ల తిరిగి నా వైద్యం కోసం ఎన్నో పరిశోధనలు చేసి లాస్ట్కి ఒక మంచి డాక్టర్కి అటాచ్ అయ్యా. ఆమెను కూడా నాకు పది మంది సజెస్ట్ చేస్తే వెళ్ళా. చెప్తారు కదా అరే మన మంచి డాక్టర్ ఉన్నారని. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరికైనా ఏదన్నా అయితే మంచి మంచి పెద్ద పెద్ద డాక్టర్లు పది మంది తెలుసు. ఇప్పుడు గైనిక్ కావాలనుకో మనం మన నాగార్జున వాళ్ళ అమ్మని సజెస్ట్ చేస్తాం, జేజే హాస్పిటల్ జయంతి గారు చాలా సీనియర్ ఆవిడ, ఆవిడ చేయబడిందంటే చాలా అది గొప్పే కదా. అట్లా బోల్డ్ అంత పేరున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అట్లా మంచి మంచి డాక్టర్స్ ఉంటే నలుగురిని అట్లా సజెస్ట్ చేస్తాం మనం కూడా. అట్లాగే అంత మంచి పేరున్న డాక్టరే ఈవిడ. ఇప్పుడు యానిమల్కి ఏదన్నా అయిందనుకో ఆ విజయలక్ష్మి గారిని సజెస్ట్ చేస్తాం. అట్లా బోల్డ్ అంతమంది ఉన్నారు. ఈ రకంగానే Samantha డాక్టర్ కూడా అసలు ఏమీ తెలియని కాదు కాదు కదా, she also well బాగా ఎడ్యుకేటెడ్.
అవును.
అండ్ ఇతను లివర్ డాక్టర్, మరి ఈయన ఎక్స్పీరియన్స్ ఎంత, ఈయన వయసు ఎంతో ఎవరికి తెలియదు. ఆ తర్వాత సంగతి తనకు తానే ఎలా ఫీల్ అంటే లివర్ గురించి తనకు తెలిసినంత అసలు లివర్ కూడా తెలియన తెలీదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు తను. ఫీల్ అయ్యి అపోజ్ చేశాడు. సరే అపోజ్ చేస్తే చేశాడు. తను అపోజ్ చేసింది ఏంటి, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఒక చిన్న మొక్కని. లివర్ డిటాక్స్ చాలా సింపుల్గా ఇప్పుడు మనం కూడా సరదాగా మాట్లాడుకుంటే మామూలు చిన్న చిన్న టీలు కూడా హెల్ప్ చేస్తాయి డిటాక్స్కి. కొన్ని డ్రింక్స్ కూడా ఉన్నాయి బయట అవైలబిలిటీలో.
అవును.
ఈయనకు అంతగా కావాలనుకుంటే వాటి మీద పరిశోధనలు చేసి దీంట్లో అది కలుపుతారు, ఇది కలుపుతారు, ఇది హానికరం, ఎంత లివర్ క్లీన్ అయినప్పటికీ దీంట్లో ఈ పదార్థం ఉంది కదా అది మళ్ళీ కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది, మోకాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, అప్పుడు చెప్పు.